ఈ రోజు బంగారం ధరలో గణనీయమైన తగ్గుదల కనిపించింది. పది గ్రాములకు ఏడు వందల ముప్పై రూపాయలు తగ్గగా, గత రెండు రోజుల్లో భారతదేశంలో బంగారం ధర పది గ్రాములకు రెండు వేల మూడు వందల యాభై రూపాయలు తగ్గింది. దేశవ్యాప్తంగా సగటున పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష మూడు వందల మూడు వందల అరవై రూపాయలుగా ఉండగా, పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తొంభై రెండు వేల నలభై రూపాయలుగా ఉంది. అదే సమయంలో వెండి ధర కూడా కిలోగ్రాముకి రెండు వందల రూపాయలు తగ్గి లక్ష ఇరవై నాలుగు వేల మూడు వందల రూపాయలు చేరుకుంది. ముంబై, ఢిల్లీ, చెన్నై, హైదరాబాద్, విజయవాడ మరియు బెంగళూరు వంటి దేశాల్లోని ప్రధాన నగరాల్లో ఈ రోజు బంగారం ధర గణనీయంగా తగ్గింది. హైదరాబాద్ మరియు విజయవాడలో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష నాలుగు వందల పది రూపాయలు ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తొంభై రెండు వేల నూట నలభై రూపాయలుగా ఉంది. భారతదేశంలో బంగారం కేవలం విలువైన లోహం మాత్రమే కాదు, ఇది సాంస్కృతిక మరియు భావోద్వేగ మౌల్యాన్ని కూడా కలిగి ఉంది. పండుగలు, వివాహ సీజన్లు మరియు ఇతర శుభకార్యముల సందర్భంగా బంగారం ఆభరణాలకు డిమాండ్ ఆకాశాన్ని అంటుతుంది. ఇది ధరల హెచ్చుతగ్గులకు కారణమవుతుంది. గ్లోబల్ బంగారం మార్కెట్లోని హెచ్చుతగ్గులు భారతదేశంలో బంగారం ధరను నిర్ణయించడమే కీలక పాత్ర పోషించింది. భౌగోళికంగా రాజకీయ సంఘటనల, ఆర్థిక అనిశ్చితులు మరియు కరెన్సీ విలువలో హెచ్చుతగ్గులు బంగారం ధరపై నేరుగా ప్రభావం చూపుతాయి.